నేను ఇలా వయసు వాళ్ళ దగ్గర ఆడుతుంది.
ఇది ఈవినింగ్ టైము. వాషింగ్ మిషన్ వేసాను, ఎందుకంటే చాలా ఎక్కువ బట్టలు అయిపోతాయి రేపటికి అనేసి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాము. ఈరోజు నైట్ ఉండి రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చేయాలి. చందు గారికి కొంచెం డ్యూటీలో పని ఉందంట. అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నామంటే చిన్న పని ఉందండి, ఆ పని కోసం కూడా వెళ్తున్నాము. మళ్ళీ కూడా ఇక్కడ ఉండటానికని వెళ్ళాము ఒక 2 డేస్ అలాగా. అదే చందు గారికి మళ్ళీ డ్యూటీ, వేరే డ్యూటీ తగిలింది, అందుకనేసి మళ్ళీ వచ్చేసాము. శివరాత్రికి అక్కడ ఎందుకుందాం అనుకున్నామంటే మా అత్తయ్యకి చీరలు పండగలా చేస్తారండి మాకు శివరాత్రి ఇంటి దగ్గర, చాలా బాగుంటుంది. అందుకనే పిల్లలకి కూడా హాలిడేస్ వచ్చాయి కదా, ఉందాము అనుకున్నాము. మళ్ళీ చందు గారు కూడా ఉండమన్నారు, నాకే ఇష్టం లేదు, ఇంక మళ్ళీ వచ్చేసాము. నైట్ ఉన్నాము, నైట్ ఉండి ఇంక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసాములేండి. చందు గారు డ్యూటీకి వెళ్ళాలి అండ్ పిల్లలు కూడా స్కూల్కి. మినపసేను సీజన్ కదా, మినపసేను చూడండి ఎలా రోడ్డు మీద వేసేసారో. ఇంకా బైక్లు అవన్నీ వెళ్తున్నాయి కాబట్టి తొక్కి ఇంకా మినువులు వస్తాయి.
అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. ఈరోజు ఈ వీడియో ఏంటంటే శివరాత్రి పనులు అయితే చేస్తున్నాను. అంటే సంక్రాంతి టైంలోని నేను కాశ్మీర్ వెళ్ళాను కదా, అప్పుడు ఇంటి పని అయితే చేయలేదు. అందుకని శివరాత్రికి అయితే చేద్దాంలే అనేసి నిన్నటి నుంచి స్టార్ట్ చేసేసాను. నేను ఏం చేశానంటే సెల్ఫ్లన్నీ తీసి నీట్గా అయితే సర్దాను. ఈరోజు వచ్చి ఆ సామాన్లన్నీ కూడా గౌరీతో అయితే క్లీన్ చేయించాను. ఒకసారి చూసేయండి. బయట అయితే ఎండబెట్టాను, ఎందుకంటే అవి ప్లాస్టిక్ కదా, కొంచెం వేగంగా ఆరితే డబ్బాలో అన్నీ కూడా వేసేసుకోవచ్చు అనేసి. మళ్ళీ పైకి వెళ్ళి బట్టలు కూడా తీసుకురావాలి. నిన్న నైట్ ఎండబెట్టాను, ఎందుకంటే శారీస్ అవి. ఇంకా పైకి అయితే వెళ్దాము, చూసేయండి వీడియో.
ఇగంటండి బయట అయితే వేసాను మొత్తం కూడా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉన్నాయి. ఇప్పుడైతే పైకి వెళ్దాం, కొన్ని శారీస్ కూడా తీసుకొచ్చాను, పైకి వెళ్దాం వచ్చాయండి. అమ్మో ఎండకి బట్టలు పాడైపోతాయి, వేగంగా తీసేయాలి. పైనుంచి అయితే బట్టలు అయితే తీసుకొచ్చేసానండి. ఈరోజు అయితే మ్యాటీలు అండ్ బెడ్షీట్లు కూడా నానబెట్టాను, ఇవి కూడా ఉతకాలి.
ఇగోంటి మ్యాటీలు.
ఇప్పుడు పైకి అయితే వెళ్దాము. పైన ఎండబెట్టాలి. ఆల్రెడీ ఒక ట్రిప్ అయితే పైన ఎండబెట్టాను. ఇది సెకండ్ ట్రిప్పు. ఓన్లీ దివాన్ కట్ మీద సెట్ అయితే ఉతికేసి వాషింగ్ మిషన్లో అయితే వేసాను, స్పిన్ అయితే చేసాయి. ఇప్పుడు పైన ఆరబెడతాము, వచ్చేయండి.
ఇగోంటి ఇవి ఫస్ట్ ట్రిప్లో అయితే ఉతికాను బెడ్షీట్స్ అవిని. ఇప్పుడు వచ్చి దివాన్ కట్ మీద అయితే ఉతికేసి స్పిన్ అయితే వేసేస్తాను. ఇవి కూడా స్పిన్ చేయించానులేండి, ఎందుకంటే ఈజీగా వేగంగా ఆరుతాయి కాబట్టి. ఇవి దివాన్ కట్ మీద అయితే వేస్తున్నాను, వేగంగా ఆరిపోతాయి. స్పిన్ చేయడం వల్ల వాటర్ అసలు ఉండదు కదా, డ్రై అయిపోతుంది అంతా, గచ్చు అయితే కాలిపోతుంది. ఈ దివాన్ కట్ సెట్ అయితే చాలామంది అడిగారండి, ఎక్కడ తీసుకున్నారు, చాలా బాగున్నాయని. చాలా క్వాలిటీ అయితే ఉంది, చాలా ఎక్కువ సంవత్సరాలు అయిపోయినాయి ఇలాగే ఉన్నాయండి. పనులన్నీ చేసి టైర్డ్ అయిపోయాం కదా, అయితే ఈరోజు ఇడ్లీ అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఈజీగా అయితే కూడా అయిపోతుంది. ఫస్ట్ కుడుము పెడదాం అనుకున్నాను, సరేలే కుడుము అంటే కొంచెం కష్టమే, పిల్లలు తినడానికి ఈజీగా ఉండదు అనేసి ఇడ్లీ అయితే పెడుతున్నానండి. చాలా స్మూత్గా వచ్చాయి, చాలా చాలా బాగున్నాయి. తిని కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ప్లీజ్ మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నిన్నటి నుంచి వీడియో, నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి కూడా నైట్ వెళ్ళి ఈరోజే వచ్చాము. అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంక వీడియో చూసేయండి.
అండి ఇప్పటికైతే పనులన్నీ అయ్యాయి. నైట్ ఇంకా టిఫిన్ పెట్టేసాను, చూసారు కదా. ఎందుకంటే టిఫిన్ పెట్టేశాను, ఇడ్లీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, అందుకని ఇడ్లీ అయితే పెట్టేశాను. ఎక్కువ పని కూడా ఉండదు కాబట్టి. ఈరోజు వంటగదిలో అన్నీ క్లీన్ చేసేసాను, మళ్ళీ బెడ్షీట్స్ మ్యాట్స్ అన్నీ కూడా ఉతికాను. చాలా ఎక్కువ పని అయితే అయ్యింది. రేపు వచ్చి ఇల్లు తించిస్తే ఇంకా గౌరీతో సరిపోతుంది. ఈ సెల్ఫ్లు అండ్ ఈ సెల్ఫ్లు కూడా క్లీన్ చేయాలి. ఈరోజు అయితే నైట్ పడుకునే ముందు అయితే నేను క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే తిందాము, చాలా ఆకలిగా ఉంది. ఎక్కువ పని చేస్తే ఎక్కువ ఆకలేసేస్తుంది అంటారు కదా, అలాగే చాలా ఎక్కువ అయితే ఆకలేస్తుంది. పిల్లలు అండ్ చందు గారు కూడా తినేసారు, బెడ్రూమ్లో అయితే ఉన్నారు. నేను తినేసి వస్తానని చెప్పాను, ఎందుకంటే నాకు కొంచెం బట్టలు అయితే మడతెట్టడం అవన్నీ చేశాను, అందుకని కొంచెం వాళ్ళతో పాటు ఇప్పుడు కూడా తినేయమంటారు. ఈరోజు ఎక్కువ పని ఉందనేసి నేను తినలేదు. అబ్బా ఇడ్లీ అమృతంలా ఉంది. ఇది చేనులో పండించిన పప్పు కదా, కొంచెం బ్లాక్గా ఉంటుంది కానీ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది.
వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. రేపైతే ఇల్లు అది నీట్గా ఒత్తించేసుకుంటే సరిపోతుంది. బయట అయితే చిమ్మిస్తారు ఆల్రెడీ, అంటే నీట్గా కడిగిస్తారు. మొన్న పెట్టాను కదా ఆ వీడియో కూడా. ఇంకా శివరాత్రి రోజు ఎలా మేము పండగ జరుపుకుంటామే అంటే ఆ వీడియో కూడా ఉంటుంది. మన ఎస్కోట్లో శివరాత్రి చాలా బాగా జరుపుతారండి. చెప్పాను కదా మీకు ఒకసారి, పునిగిరి అని చాలా ప్రత్యేకతమైందండి. శివయ్య ఉంటారు. శివరాత్రి అంటే శివయ్యదే కదా, చాలా జనాలు వస్తారు. అసలు ఆ పునిగిరి ఖాళీ ఉండదండి, చాలా బాగా జరుగుతుంది. తిరునాళ్ళు కూడా అవుతాయి. ఆ రోజైతే అంగరంగ వైభవంగా ఉంటుంది. ఆ రోజు తప్పకుండా మీరు వీడియో చూడవలసిందే, ఎందుకంటే అంత బాగుంటుంది. జాగరాలకి ఉండి శివుడి గుడికి అయితే వస్తారు, అంటే శివాలయంకి అయితే వెళ్తారు కదా. అలాంటిది మనకి పునిగిరి అనేది చాలా ప్రత్యేకతమైందని చెప్పాను కదా, అందుకని జనాలు అయితే చాలా మంది అయితే వస్తారండి. ఆ రోజు నైట్ అండ్ డే, మళ్ళీ మరుసటి రోజు కూడా అస్సలు ఖాళీ ఉండదంట గుడి, చాలా ఎక్కువ మంది జనాలంట. ఇసుకేస్తే ఇసుక రాలదు, అంతమంది జనాలు అయితే ఉంటారంట. నేను కూడా ఇప్పటికొచ్చి చూడలేదు, అంటే ఇంత దగ్గరలో ఉండి కూడా నేను ఎప్పుడు కూడా శివరాత్రికి అయితే రాలేదు. చాలామంది మన సైడ్ కూడా అంటే ఊర్లో వాళ్ళు కూడా వెళ్ళేవారు. మేమైతే మరి చిన్నపిల్లలమి అండ్ అమ్మ వాళ్ళకి చూస్తే పనులు, ఇంకా అలాగే దగ్గరలో ఎక్కడ శివాలయం ఉంటే అక్కడికైతే వెళ్ళడం అయితే జరిగింది. ఆ రోజు వీడియో అయితే చూడండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ ఫాలో చేయండి. ఇంకా మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకైతే వస్తాం. Bye bye.